జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట యాభై తొమ్మిది కర్ణుడికి చెప్పిన శల్యుడి నీతి కథ కాకి హంస. ఆ కథ అడుగుతున్నాడు మహారాజు, చెప్తున్నాడు సంజయుడు. విందాం నీతి కథ. సంజయ, శల్యుడు కర్ణుడికి చెప్పిన కాకి హంస నీతి కథ ఏమిటో నాకు చెప్పు, వినాలని ఉంది అంటాడు మహారాజు. చెప్తున్నాడు శల్యుడు, చెప్తున్నాడు సంజయుడు. మహారాజా, శల్యుడు మునుపు తాను ధర్మరాజుకి మాట ఇచ్చిన ప్రకారము కర్ణుడిని అవమానించాలని తలుచుకున్నాడు. ఆ పథకం ప్రకారమే కర్ణుడిని కాకితోనూ అర్జునుడిని హంసతోనూ పోలుస్తూ ఒక కథ చెప్పాడు. ఒక సువిశాలమైనటువంటి ద్వీపంలో చుట్టూరు సముద్రం ఉన్నది, మధ్యలో భూభాగం ఉన్నది, పెద్ద భూభాగమే ఉన్నది మహారాజా. అందులో ఒక వన్నాడు వైశ్యుడు ఉన్నాడు. అతనికి శాంతము కరుణ ఎక్కువ. ఆ వైశ్యునికి వ్యాపారం బాగా ఉండేది, ధనవంతుడు. అతనికి కుమారులు ఉన్నారు. అతని కుమారులు వారి తినగా మిగిలిన ఎంగిలితో ఒక కాకిని పెంచేవారు. ఆ కాకి ఈ వైశ్యుని కుమారులు ఇతర ఇంట్లో ఉండిపోయినటువంటి ఎంగిళ్ళు తిని బాగా కొవ్వెక్కి బాగా బలిసింది. అలాగా ఆకలి అనేది ఎరుగని ఆ కాకి బాగా తిని బలిసి కొవ్వెక్కి, నాతో ఇంక ఏ పక్షి కూడా సమానము కాదు, నాతో ఏ పక్షి కూడా నా అంత త్వరగా ఆకాశంలో ఎగరలేదు అని గర్విస్తూ ఉండేది. ఒకరోజు సాయంత్రం వేళ ఆకాశ మార్గాన గరుత్మంతుని పోలినటువంటి పెద్ద హంసల సమూహము మందగా వెళ్తుంది ఆకాశంలో. ఆ హంసల మంద వాయువేగంతో వెళ్తుంటే వాడిని చూశారు రా ఈ వైశ్యుని కుమారులు. కాకి, నీవు ఆ హంసలతో సమానంగా పరిగెత్తగలవా, విహరించగలవా, ఎగరగలవా అని అడిగారు. అలా తన మిత్రులైనటువంటి ఆ వైశ్యుని కుమారులు అనగానే ఆ కాకి, చూడండి, నేను ఆ హంసలనే కాదు గరుత్మంతులను కూడా నేను గెలవగలను, నా శక్తి వాళ్ళకి తెలియదు అంటూ వెంటనే పైకి రివ్వున ఎగిరి ఆ హంసలో పెద్దదైనటువంటి హంసతో మాట్లాడుతుంది. ఓ హంస, నీవు మహాశక్తివంతురాలవా, నాకంటే శక్తివంతురాలవా, నాకంటే బాగా ఎగురుతావా? అయితే నాతో పోటీ పడు, మనిద్దరము గగనంలో తీవ్రంగా ఎగురుతూ పోటీ పడదాం, నాతో పోటీకి రా అని పిలిచింది కాకి ఆ హంసని.
ఓ కాకమా, నీకు మాతో పోటీ ఎందుకు? మేము హిమవత్ పర్వతంలో మానస సరోవరంలో ఉంటున్నాము. మేము ఇటువైపుగా వచ్చాము. మేము ఎంత దూరమైనా ఎటువంటి అలసట లేకుండానే విహరించగలము. మాకు అలసట ఉండదు. ఎంత దూరమైనా మేము ఇలా ఎగురుకుంటూ వెళ్ళిపోతాము. నాతో నువ్వెందుకు పోటీ పడతావు, వద్దులే అన్నది ఆ హంసల పెద్ద. నేను నీతో ఎగరలేనా అంటే నాతో నీవు పోటీ పడడానికి జడుస్తున్నావా, నాతో ఎగరలేవా నువ్వు అని కాకి ఆ హంస అన్నది. అలా కాదు కాకమా, నువ్వు చిన్నదానివి, మాతో నువ్వు ఎగరలేవు, మా ఇంత దూరం నువ్వు రాలేవు, వద్దులే నాతో పోటీ పడకు అని చెప్పింది ఆ హంసరాజము. ఓ హంసరాజమా, నీవు నాతో పోటీ పడలేక అలా అంటున్నావు. నేను ఎన్ని యోజనాల దూరమైనా ఆమడల దూరమైనా సరే ఎటువంటి అలసట లేకుండా నేను ప్రయాణించగలను గాలిలో. నాకంత శక్తి ఉన్నది. నా శక్తి ఎంతో నువ్వే చూద్దువు కానీ నాతో నువ్వు పోటీకి రా. నాతో నువ్వు చాలానే చెప్పుకుంటే ఓకే, వెళ్ళిపోతావు, వెళ్ళిపో, కాదని లేదు. కానీ నాతో నువ్వు పోటీ పడి గెలుస్తావంటే మాత్రం నాతో పోటీకి రా. లేదు నేను నీతో పోటీ పడలేనని వాట ఒప్పుకుంటే వెళ్ళిపో అని కాకి కొంచెం గర్వంగానే మాట్లాడింది. ఈ కాకము యొక్క గర్వమైన మాటలు వినటువంటి ఆ ఇతర హంసలు ఆ హంసల నాయకుడితో ఇలా అన్నాయి. నాయక, ఈ కాకికి బుద్ధి చెప్పుము, విర్రవీగుతూ మాట్లాడుతుంది, మనతో పోటీకి వద్దన్నా కూడా వినకుండా వస్తుంది, కాబట్టి సరైన బుద్ధి ఈ కాకికి చెప్పాలి అని అన్నీ అన్నాయి ఆ హంసరాజానికి. అప్పుడు ఆ హంసరాజ్యము అంటుంది కాకితో, సరే కాకమా, నీకు అంతటి సరదాగా ఉంటే నాతో పోటీ చేయాలనుకుంటే రండి, మనం ఎగురుతూ వెళ్ళి అలా సముద్రంలోనికి వెళ్దాం మనం అని హంసరాజ్యము కాకి ఇద్దరు పోటీ పడుతూ సముద్రంలోనికి అలా గాలిలో దూసుకుంటూ పోతున్నారు. అలా ఈ బలిసిన కాకి, ఆ హంసరాజము, ఇతర హంసలన్నీ కలిసి సముద్రంలోనికి గాలిలో ఎగురుతూ ఉన్నాయి. అలా హుందాగా వెళ్తూ ఉంది హంస. కాకి మాత్రము మొదట కిందకి మీదకి ఎగురుతూ గెంతుతూ తనకెంతో శక్తి ఉన్నది, నాకు ఈ ప్రయాణము ఏమీ కష్టం లేదు, సుఖంగానే ఉందని చెప్పడానికని ఎక్కువ విన్యాసాలు చేస్తూ వెళ్తూ ఉంది. ఆ కాకితో ఉన్న ఇంకొన్ని కాకులు ఈ కాకిని చూశాయి. ఓ, మన కాకము తప్పక ఈరోజు ఆ హంసలను ఓడిస్తుంది, మన కాకి యొక్క విన్యాసాలు చూడండి, చాలా శక్తిగా ఉన్నది, ఈయనతో ఆ హంసలన్నీ ఓడిపోతాయి అంటూ ఇతర హంసలను గేలి చేస్తున్నాయి ఇతర కాకులు. మహారాజా, అలా పోటీ పడుతున్నటువంటి ఆ రాజహంసము ఈ కాకము కూడా రెండు సముద్రం పైన దీర్ఘంగా ప్రయాణం సాగించాయి. కొంతసేపటికి ఈ కాకము హంసతో సమానంగా ఎగరలేక కిందికిలా జారుతూ ఊపిరి బిగబట్టి అలా అలా ఎగురుతూ ఉంది. కానీ హంసతో రాలేకపోతుంది. ఇంకొంతసేపటికి ఈ కాకి ఇంకా గాలిలో ఎగరలేక అలా కిందికి పడిపోతూ చనిపోద్దేమో అనే స్థితికి వచ్చేసింది. అయ్యో హతవిధి, నేను ఈ శబ్ద ఈ హంసతో పోటీ పడనేలా. ఈ హంస అతి సులభంగా గాలిలో ఎగురుతుంది, నేను ఎగరలేకపోతున్నాను, కిందికి పడిపోతున్నాను, ఈ మహాసముద్రంలో పడిపోతానో ఏమో అంటూ బెంగపెట్టుకుని బాధపడుతూ ఉన్నది కాకి. అలా అనుకుంటూ ఆ వాయసము రెక్కలు ఆడక అలా అలా కిందికి పడిపోతూ నీటిపైన పడిపోతూ ఉన్నది. అయ్యో, నన్ను ఈనాడు ఈ జలచరములు భక్షించును, అనుమానమే లేదు, నేనేల ఆ రాజ హంసతో పోటీ పడవలను అంటూ మదన పడుతూ బాధపడుతూ ఉన్నది. ఆ కాకి దాదాపుగా నీటిలో పడిపోయింది. అప్పుడు ఆ రాజహంస అంటుంది, కాకమా, ఎందుకు అలా నీటిలో పడిపోతున్నావు, ఎగరలేవా అడిగింది. మాట్లాడడం లేదు కాకి. నోరున్నది కదా అని పెద్దలను ఇలా కించపరుస్తూ మాట్లాడడము తగదు, ఆ మాత్రం తెలీదా నీకు? ఎందుకు అలా మాట్లాడావు, ఎందుకు నాతో పోటీకి వచ్చావు? వద్దంటుంటే కూడా తెలివి కొంచెమైనా ఉండాలి. మనం ఎవరితో పోటీ పడుతున్నాము, ఎదుటివాడు ఎంతటి వాడు, మనకంటే బలవంతుడా బలహీనుడా అని కూడా మనం లెక్క వేసుకోవద్దా? ఎందుకు అలా లెక్కించావు నన్ను నువ్వు? ఇలా గొప్పలు పలికి పోటీలో చతికిల పడితే లోకులు నవ్వరా? అది అవమానం కాదా? ముందు ఆలోచించుకోవద్దా అని ఆ పక్షిరాజ్యము అన్నది కాకితో. నీటిపైన పడుతూ పడుతూ అప్పుడు అంటుంది ఆ కాకి, హంసరాజమా, నన్ను క్షమించు, నేను ఒక వైశ్యుని ఇంట ఎంగిలి తిల్లు తిని బలిసి కొవ్వెక్కి నీలాంటి మహాత్మునితో పోటీకి వచ్చాను నేను. నాకు తగిన శాస్తి అయ్యింది. నా స్థాయి నా బలము తెలుసుకోలేక నీలాంటి వారితో పోటీ పడ్డాను, చతికిల పడ్డాను, నాకు ప్రాణాలు కూడా పోతున్నాయి. నీకు నా పైన దయా కనికరము జాలి ఉంటే నన్ను మరణం నుంచి రక్షించు, నేను నీటిలో పడిపోయాను అన్నది ఆ వాయసము. అనగా వెంటనే ఆ హంసరాజము నీటిపైకి దిగి ఆ నీటిలో పడిపోయినటువంటి కాకిని తన కాళ్ళతో పైకి ఎత్తి తన వీపుపైన కూర్చుని పెట్టుకుని రివ్వున ఎగిరి తిరిగి వచ్చి భూమిపైన ఉన్నటువంటి ఇతర కాకుల మధ్యలో ఆ కాకిని చేర్చింది ఆ హంసరాజం. కర్ణ, ఆ కాకి వలె నీవు బలిసి ఉన్నావు. నీవు కాకివైతే అందులోని హంస రాజము ఆ అర్జునుడు, నీవు ఆ పోటీ పడేది ఆ అర్జునుడితో అని అన్నాడు మహారాజా శల్యుడు. కర్ణుడికి కోపం వచ్చింది. కర్ణుడు కూడా తిడుతున్నాడు శల్యుడిని. అప్పుడు పార్థుడంటే ఎవరనుకున్నావు? శివుడిని మెప్పించాడు యుద్ధంలో.
రాక్షసును సంహరించాడు ఇంద్రుని కోరిక మేరకు, ఇంద్రుణ్ణి ఓడించాడు ఖాండవ దహనంలో, అగ్నిదేవుడి వల్ల వరాలు పొందాడు. అంతటి మహావీరుడితో నువ్వు యుద్ధం చేస్తావా? ఎందుకు లేనిపోని అసత్యాలు పలుకుతావు దుర్యోధనుడు ముందు? ఆయన ముందు చెప్పు, నమ్ముతాడు, నేను నమ్మను అంటూ మరలా హేళన చేశాడు. ఇలా జరిగింది మహారాజా అని చెప్పాడు. అంతేలే సంజయ, తన స్థాయి ఎరుగక పెద్దలతో పోటీకి వెళ్తే అలాగే జరుగుతుంది కదా మరి. సరే, యుద్ధం ఎలా జరిగిందో చెప్పు అని అడిగాడు. జై శ్రీమన్నారాయణ.